ఆంజనేయ స్వామి పూజ చేయమంటావు? ఆయనలో ఎలాంటి కల్మషం లేదు. ఏది చేసినా ప్రజలకే, నాకేం అవసరం లేదు అని ప్రజల క్షేమం కోరేటువంటి వాళ్ళల్లో ఎంతమంది లక్షల కోట్ల భక్తులు ఉన్నా మొదటి స్థానము ఆంజనేయుడికే ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే ఆయన ఎలాంటి కోరికలు లేవు. ఆయనకి ఏం చేసినా నా ప్రజలు బాగుండాలి, నా గ్రామం బాగుండాలి, మా ఊరు బాగుండాలి, మా దేశం బాగుండాలి అని కోరుకునేవాడు కాబట్టి ఆయన ఎలాంటి కోరికలు లేవు. రామరసాయన తుమ్హరి పాస, రామరసమే ఆయనకి ఆహారము, ఇక వేరే ఏమేమి అవసరం లేదు. మన మనసు తర్వాత రామరసం అంటే నిరంతరం రామనామం ఎక్కడ జరుగుతుందో అక్కడ ఏదో రూపంలో, ఏ రూపమైనా కావచ్చు, వచ్చేస్తాడు అన్నమాట. వచ్చేసి ఆలలో ఉండి ఆ రామనామం వింటూ ఆనందంలో పరవశించి మళ్ళీ వెళ్ళిపోతాడు అన్నమాట. ఎక్కడ ఉంటాడయ్యా? గంధమాదన పర్వతం మీద ఉంటాడు. ఆ గంధమాదన పర్వతం ఒక నిమిషంలో వెళ్ళిపోగలుగుతాడు అన్నమాట. ఎక్కడికి వచ్చినా సరే, ఏ దేశంకి వచ్చినా సరే, మళ్ళీ అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోగలుగుతాడు. అంటే గంధమాదనం అంటే సుగంధ ద్రవ్యములతో, మంచి మనసు కలిగినటువంటి సుగంధ ద్రవ్యములతో నిండి ఉంటుందట ఆ గంధమాదన పర్వతం. మన మనసు మనోజవం మారుతుల్య వేగం, మన మనసు కంటే కూడా ఇంకా వేగంగా వెళ్ళగలిగేటువంటి ఉన్నదట ఆ స్వామివారు. అయితే మనకు మన మనసు మాత్రమే వెళుతుంది. ఆయన యోజనములైనటువంటి సముద్రాన్ని ఒక్క దెబ్బకి లంఘించి అవతలగా వెళ్ళిపోయాడు. శత సహస్ర యోజన పరభాను శ్రీయోతాగి మధుర ఫలజాను అన్నాడు. అంటే ఇదంతా కూడా హనుమాన్ చాలీసాలో ఉన్నది, వేరే ఎక్కడో లేదు. ఆ శత సహస్ర యోజనం ఉందట సూర్య భగవాను. శత సహస్ర యోజనాలు ఉన్నది. యోజనం అంటే 16 మైళ్ళు ఉంటుందన్నమాట. అటువంటి శత సహస్ర యోజనముల దూరంలో అప్పుడు ఆ కాలంలో లెక్కించారు. ఇప్పుడు కూడా లెక్కిస్తే అంతే వచ్చింది. శత సహస్ర యోజన పరభాను శ్రీయోతాగి మధుర ఫలజ కూడా అమ్మకు చెప్పి ఆడుకున్నాడు, విమల పూజలు దిగమింగినాడు. ఆ స్వామిని మింగేసే వరకు ఆ బూటంతా ఎర్రగా బాగా ఇదైపోయింది. ఆయన బాబా చరిత్ర ఇంకా వేరే ఉన్నదనుకోండి, అవన్నీ మనకు అవసరం ఇప్పుడు అవుతుంది. కాబట్టి మనం ఏం చేసినా మన మనసులో కోరికలు లేకుండా నిష్కల్మంగా స్వామికి శ్రీరామచంద్ర భగవానికి, సీతామాయికి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. ఓ రామ ఓ రామ ఓంకార ఆంజనేయ స్వామికి. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత ఆంజనేయ స్వామి పరబ్రహ్మణే నమః. ఆంజనేయ వరములీయ వేగరావయ్యా వేగరావ నీవ మాకు నీ కరుణయుండగను, నీ తోడుయుండగను. ఆంజనేయ వరములీయ వేగరావయ్యా భారతీయనయ్యా. ఆంజనేయ వరములీయ వేగరావయ్యా వేగరావయ్యా. మంగళ నీరాజనం కర్పూర నీరాజనం ఆనంద నీరాజనం దర్శయామి. పవనసుతాంజనేయ స్వామికి.
పవనసుత హనుమానికి జై, సీతామాయి జై. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. ఓ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
స్వామి, స్వామి. శ్రీరామ్. Main road.
ప్రజలందరూ కూడా
జై శ్రీరామ్. మెయిన్ రోడ్లో ఉన్నటువంటి కోరుట్ల శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో గత 2 రోజులుగా అంగరంగ వైభవంగా వివిధ కార్యక్రమాలు, విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందండి. ఈరోజు స్వామివారు పల్లకి సేవలో లోకా సమస్త సుఖినో భవంతు కోసము పురవీధుల్లో తిరగడానికి బయలుదేరుతున్నారండి. ఈ మహత్తర కార్యక్రమంకు మంగళహారతులతో స్వాగతం పలుకుతున్నటువంటి హనుమాన్ భక్తులు. హనుమాన్ మాల ధారణ వేసుకోవడం అనేది కోటి జన్మల పుణ్యఫలమండి. అలాంటి మహత్తర భాగ్యాన్ని స్వంతం చేసుకొని ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ శ్రీరామచంద్ర ప్రభువు దివ్య మంగళ శాసనాలు పొందడానికి వీరందరూ అహర్నిశలు శ్రీరామనామ జపం చేస్తూ పునీతులవుతున్నటువంటి సుందర దృశ్యాలండి. స్వామివారు ఎక్కడైతే అడుగుపెట్టి పురవీధుల్లో తిరుగుతారో ఆ పురవీధులన్నీ స్వామి అనుగ్రహంతో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవిస్తారండి. అలాంటి ప్రాంతాల్లోకి వస్తున్న ఈ స్వామివారికి మీరు మంగళహారతులతో స్వాగతం పలికి ఆ శ్రీరామచంద్ర ప్రభువు దివ్య అనుగ్రహాలతో పాటు హనుమాను అనుగ్రహం కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జయ జయ రామ జానకి రామ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జాగ్రత్తగా వస్తుండే, ఆగుతుంది, ఆగు. అమ్మ రారా, తొందరా.
రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
తొందర రమ్మంటే అయిపోతుంది కదా.